Telangana State Archives and Research ఇన్స్టిట్యూట్లో అక్రమ కార్యకలాపాలను నిగ్గు నిగ్గు తేల్చడంపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం దృష్టి సారించింది. విచారణ కోసం అదనపు ఎస్పీ ఆనంద్ నేతృత్వంలో ప్రత్యేక బృందాన్ని నియమించింది. రాజ్యాభిలేఖ పరిశోధనాలయంలో ఉద్యోగులను రాత్రి పొద్దుపోయే వరకు సిట్ అధికారుల బృందం విచారించింది.
హైదరాబాద్ అర్కైవ్స్లోని విలువైన దస్త్రాలు బయటికి తీసుకురావడం, ఆ స్థానంలో నకిలీ పత్రాలను చొప్పించడంతో పాటు అవే అసలైనవంటూ రాజముద్ర వేసి మరీ ఇస్తూ భూ ఆక్రమణలకు, న్యాయ వివాదాలకు కొందరు కారణమవుతున్న వైనంపై అర్కైవ్స్లో దొంగలు పడ్డారు శీర్షికన ఈ నెల నాలుగున ఈనాడు ఈటీవీలో వచ్చిన కథనం కలకలం సృష్టించింది. హైదరాబాద్ శివార్లలోని విలువైన భూములను కొల్లగొట్టేందుకు కొన్ని ముఠాలు పన్నిన పన్నాగాలను ఆధార సహితంగా కథనంలో ప్రస్తావించిన నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ అంశంపై సమగ్ర విచారణ జరపాలని ఆదేశించింది. ఈ మేరకు విజిలెన్స్ బృందం గురువారం రంగంలోకి దిగింది. అర్కైవ్స్ కార్యాలయం ప్రధాన ద్వారాన్ని మూసివేసి పలువురు అధికారులు, సిబ్బంది వాంగ్మూలాలను సేకరించింది. పురాతన కాలం నాటి భూదస్త్రాలకు నిలయమైన అర్కైవ్స్ విభాగంలో నకిలీ దస్త్రాల దందాపై విజిలెన్స్ బృందం ప్రధానంగా దృష్టి సారించింది. ఆ విభాగంలోని సిబ్బంది సహకారంతో భూ కబ్జాదారులు నకిలీ రికార్డులు సృష్టించిన అంశంపై కూపీ లాగుతోంది. ఇప్పటికే రాయదుర్గంలో ఎనభై మూడు ఎకరాలు, మంచిరేవులలో డెబ్బై ఆరు ఎకరాలు, యాచారంలో పది ఎకరాలు భూములకు సంబంధించి నకిలీ దస్త్రాలు సృష్టించినట్లు బహిర్గతం కావడంతో ఆయా రికార్డులను సేకరించడంలో నిమగ్నమైంది. నకిలీ దస్త్రాలు సృష్టించడంలో కీలక పాత్ర పోషించింది ఎవరు? వాటిని అర్కైవ్స్లోని సంబంధిత విభాగంలోకి ఎవరు చేర్చారు? దీని వెనక సూత్రధారులెవరు? పాత్రధారులెవరు? ముఠాలకు సహకరించిన ఇంటి దొంగలు ఎందరున్నారు? తదితర వివరాలను సేకరించే దిశగా విజిలెన్స్ బృందం విచారణ కొనసాగిస్తోంది. అధికారులు అడిగిన వివరాలన్నీ సమర్పించామని అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీకాంత్ తెలిపారు.
అంటే ఇప్పుడు మ్యాటర్ అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి మేము ఏం చేయడం రివీల్ చేయడానికి ఉండదండి. ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాతనే ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. Then will come to know what is. ఒక ఫైవ్ టు టెన్ పీపుల్ వచ్చి ఉంటారు. ఓవరాల్గా నిన్న వచ్చిన పేపర్ మ్యాటర్లో దానికి సంబంధించి అడిగారు. అంటే వాళ్ళు అడిగిన వివరాలు ఏవైతే వివరాలు అడిగారో ఇన్వెస్టిగేషన్లో యాజ్ పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మేము ఇచ్చాం.
నకిలీ దస్త్రాలపై ఇప్పటికే సైబరాబాద్ ఆర్థిక నేరాల విభాగంతో పాటు ఉస్మానియా యూనివర్సిటీ, నార్సింగి ఠాణాల్లో కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో ఆయా కేసుల తాలూకు వివరాలు ఇవ్వాలని కోరుతూ సంబంధిత ఠాణాలకు విజిలెన్స్ లేఖలు రాసింది.